ఒక చేదు నిజాన్ని చెప్పనా? కొన్ని సంవత్సరాల తర్వాత మనం కేవలం ఒక ఫోటో ఫ్రేమ్లో మాత్రమే ఉంటాం. అది ఆ జనరేషన్ వాళ్ళకి మనం నచ్చితే పట్టుకెళ్ళి ఏ మూలున్న గోడ మీద ఎక్కిస్తారు మన ఫోటోగ్రాఫ్ని. నచ్చలేదనుకో పట్టుకెళ్ళి ఈ అటక మీదనో లేకపోతే ఏ స్టోర్ రూమ్లోనో పట్టుకెళ్ళి వేసి దొబ్బుతారు మన ఫోటోగ్రాఫ్ని. ఇక మీరు యూజ్ చేసిన వస్తువులు ఏమీ ఉండవు. మీరు నివసించిన కొంపలో వేరే ఎవరో ఉంటారు. మీ కొంప మీ కొంపలానే ఉండదు. ఇక డైలీ మీరు నడిచిన రోడ్లు, మీరు తిరిగిన గల్లీలు అన్నీ మారిపోతాయి. మీరు ఒకళ్ళు ఉండేవాళ్ళనే విషయమే ఈ సొసైటీ మర్చిపోయింది. ఇంత మాత్రం దానికి ఎందుకండి కష్టాలు, నష్టాలు, అయ్యో నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఆ డిప్రెషన్, నాకు ఈ యాంగ్జైటీ, ఈ బాధలు ఆ బాధలు అని టెన్షన్ తీసుకుంటారు. ప్రశాంతంగా ఉండండి, ప్రజెంట్ ఎంజాయ్ చేయండి, అంతే. దేని గురించి ఆలోచించకండి. నథింగ్ is permanent అండి, everything is temporary. Change అనే ఒక్క విషయం మాత్రమే కాన్స్టెంట్ ఇక్కడ. Everything will change, everything is temporary. కాబట్టి దేని గురించి ఎక్కువ టెన్షన్ తీసుకోకండి, ప్రశాంతంగా ఫ్లోలో వెళ్ళిపోండి. అర్థమైందా?